ఈరోజు మనం తొమ్మిదవ తరగతి వాచకంలోని నా చదువు అనే పాఠ్యభాగం గురించి చెప్పుకుందాం. గత తరగతిలో కొంత భాగం చెప్పుకున్నాం కదా, ఆ వీడియో గాని చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. మా గురువు గారు సీతారామ శాస్త్రి గారు తమ శిష్యులందరిలో మొదట నాకే అగ్రతాంబూలం ఇచ్చారు. అగ్రతాంబూలం అనగా మొదటి ప్రాధాన్యత ఇవ్వడం అని అర్థం, లేదా పెద్దపీట వేయడం అని అర్థం. అయితే సీతారామ శాస్త్రి గారు తన దగ్గర ఉన్నటువంటి శిష్యులందరిలో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి మొదటి ప్రాధాన్యం ఇచ్చేవారు. వారి దగ్గర సంవత్సరన్నర కాలం చదివాను. ఎలాంటి సందర్భంలోనూ ఎవరి మీద వారు కోప్పడడం చూడలేదు నేను. అయితే శాస్త్రి గారు సీతారామ శాస్త్రి గారి దగ్గర సంవత్సరన్నర కాలం చదివినప్పటికీ ఎవరి మీద కూడా సీతారామ శాస్త్రి గారు కోప్పడ్డం అనేది ఎప్పుడూ తాను చూడలేదు. విద్యార్థులంటే వారికెంతో వాత్సల్యం. వాత్సల్యం అనగా ప్రేమ. నేనంటే మరీ వాత్సల్యం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారంటే అతనికి మరింత ప్రేమ. దానికి కారణం నాకు బాగా చిన్నతనం కావడం. అయితే తన దగ్గర ఉండేటటువంటి శిష్యులందరిలో తనే చిన్నవాడు కావడం చేత సీతారామ శాస్త్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి మీద ఎక్కువగా ప్రేమను చూపించేవారు. దీంతో గురువు గారి దగ్గర విద్యార్థులకెవరికీ లేని చనువు నాకు దొరికింది. అంటే అంతమంది విద్యార్థులు కాస్త గురువు గారి దగ్గర భయము ఉన్నప్పటికీ, తను కూడా భయం ఉన్నప్పటికీ కాస్త చనువు, మచ్చిక అనేది ఎక్కువగా తనకు ఉండేది. అక్కడ ఉండినంత కాలం నాకు తల్లిదండ్రులను విడిచి ఉండినట్టే అనిపించలేదు. తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల సరి అయిన శిక్షణ అలవరిస్తే వారికి అసభ్య ప్రవర్తన ఎందుకు అలవడుతుంది? కాబట్టి తల్లిదండ్రులు కేవలం చదివిస్తున్నామనేటటువంటి భావనే కాకుండా పిల్లల పట్ల సరైనటువంటి క్రమశిక్షణను చిన్నతనం నుంచే అలవ అలవాటు చేయాలి. అలా అలవాటు చేయకపోతే వారిలో అసభ్య ప్రవర్తన అనేటటువంటిది ఏర్పడుతుంది. అయితే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి యొక్క తల్లిదండ్రులు చిన్నతనం నుంచే తనకు సరైనటువంటి క్రమశిక్షను అలవర్చడం వల్ల ఎటువంటి అసభ్య ప్రవర్తన లేకుండా తాను జీవించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు కూడా డబ్బు సంపాదించడంలో లేదు, దానిని జాగ్రత్త చేయడంలో ఉంది విశేషం. అయితే డబ్బులు అందరూ సంపాదిస్తూ ఉంటారు, కానీ మా సంపాదించినటువంటి డబ్బులను జాగ్రత్త చేయడంలో ఉంది అసలు విశేషం. అలాగే బిడ్డలను కనడంలో లేదు, వారికి సభ్యత అలవర్చడంలోనే ఉంది గొప్పతనం. కాబట్టి అందరూ బిడ్డలను కొంటూ ఉంటారు, కాకుంటే కన్నడు వంటి బిడ్డలని ఒక క్రమశిక్షణతో పెంచడం అనేది గొప్ప విషయం. అలాగే జాతిని పెంచేది పశు ప్రవృత్తి. అంటే మానవ జాతిని పెంచేది పశు ప్రవృత్తి. ప్రవృత్తి అనగా స్వభావం అని అర్థం. జాతిని సరిదిద్దేది మాత్రం మానవ ప్రవృత్తియే. అందుకే తల్లిదండ్రులు పిల్లలను సరైన మార్గంలో నడిపించాలి. సీతారామశాస్త్రి గారి దగ్గర ఉన్న విద్యార్థులు నలుగురు వారాలు చేసుకునే వాళ్ళం. వారాలు చేసుకోవడం అంటే ఇప్పటిలాగా గతంలో చదువుకునే పిల్లలకు వసతి గృహాలు ఉండేవి కావు. చదువు మీద కోరిక ఉండి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేని పిల్లలు తాము చదువుతున్న ప్రాంతాలలో సంపన్న ఇళ్లలో పూటకొకరి ఇంట్లో ఉచితంగా భోజనం చేసి వారింట్లో చిన్న చిన్న పనులు చేస్తూ చదువుకునేవారు. అదేవిధంగా బట్టలకు కొందరిని, పుస్తకాలకు కొందరిని ఆశ్రయించేవారు. ఆ విధంగా చేసుకొని చదువుకునేటటువంటి పద్ధతిని వారాలు చేసుకోవడం అని అనేవారు. గురుకుల వాసం, వారాల భోజనం చదువుకునే వారికి మంచివనే నా నమ్మకం ఎప్పటికీ. గురుకుల వాసం అనగా గురువు దగ్గరికి విద్యార్థి వెళ్ళి చదువుకోవడం. అలాగే వారాల భోజనం చదువుకునే వారికి మంచివనే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నమ్మకం ఎప్పటికీ. తెలివితేటలు, శ్రద్ధ ఎలా ఉండినా ముందు అనుకువ, విధేయత ఉంటే గాని ఊరివారు వారాలివ్వరు విద్యార్థులకి. అలాగే అప్పట్లో వారాలు చేసుకుని చదువుకుంటామనుకునేటటువంటి విద్యార్థులకి ఎన్ని తెలివితేటలు, చదువు మీద శ్రద్ధ ఉన్నప్పటికీ అనుకువ, విధేయత అనేవి తప్పనిసరిగా ఉంటే ఆ ఊర్లో వారు ఆ విద్యార్థులకి వారాలను ఇచ్చేవారు. అంటే ఫలానా రోజు వాళ్ళింట్లో భోజనానికి ఒప్పుకునేవారు. గురువులు కూడా అనుకువ, శ్రద్ధ లేకపోతే పాఠాలు చెప్పరు. విద్యా విషయమై ఇంటి దగ్గర తల్లిదండ్రులు శ్రద్ధ పడుతూ ఉన్నా ఇక్కడ విద్యార్థులకేది ఉపయోగపడదు. కాబట్టి అబ్బాయి ఏ విధంగా చదువుతున్నాడనే ఉద్దేశంతో తల్లిదండ్రులకి తమ బిడ్డల మీద శ్రద్ధ ఉన్నప్పటికీ విద్యార్థులకి గాని శ్రద్ధ, అనుకువ, విధేయత ఇవేవీ లేకపోతే అటువంటి విద్యార్థికి ఆ చదువు అనేది వచ్చేది కాదు. బాధ్యత అంతా విద్యార్థులదే. వారాల భోజనంలో వింత వింత అనుభవాలు కలుగుతాయి. ఒక్కొక్క వారం నిమిషాల మీద కుదురుతుంది. అంటే ఒక్కొక్క వారంలో ఒక ఇంటికి వెళ్ళి అడగగానే వాళ్ళు ఫలానా రోజు మా ఇంట్లో, ప్రతి వారంలో ఒక రోజు మా ఇంట్లో వచ్చి తినమని చెప్పేవారు. ఒక్కొక్క వారం మిక్కిలి శ్రమ పడితే గాని కుదరదు. అలాగే భోజనానికి వెళ్ళేటప్పుడు ఒక ఇల్లాలు ఏదో వచ్చాడు, తింటాడు, పోతాడు అన్న నిరసన భావంతో పెడుతుంది భోజనం.
కానీ ఇంకొక ఇల్లాలు తల్లిలాగా బుజ్జగిస్తూ పెడుతుంది. ఈ వ్యత్యాసాలకు వ్యత్యాసము అనగా తేడా అని అర్థం. ఈ వ్యత్యాసాలకు తోడు భోజనానికి వేలాపాలా ఉండదు. మన ఇంట్లో అయితే సరైనటువంటి సమయంలో ఇంట్లో తల్లి ఉంటుంది కాబట్టి ఆ సమయానికి మనకి ఆకలి వేస్తుందని భోజనం పెడుతుంది. అయితే వారాల భోజనంలో ఆ విధంగా ఉండదు. ఒక అంతస్తు ఉండదు. రకరకాల భోజనాలున్నా కోరుకున్నది మాత్రం దొరకదు. అయితే వారాలు చెప్పుకున్నప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు రకరకాల భోజనాలు వంటకాలు చేసినప్పటికీ వీళ్ళు కోరుకునేది వాళ్ళు ఇస్తారో ఇవ్వరో తెలియదు. వారాలు చేసుకునే విద్యార్థి అవలంబించేది బ్రహ్మచర్యమైన ఈదేది మాత్రం సంసార సాగరం. ఎందుకంటే వారాలు చేసుకునేటటువంటి విద్యార్థి బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నప్పటికీ తాను గృహస్థాశ్రమంలో ఉండే విధంగా అన్నీ తనే వ్యాపకించుకోవాలి. తను భోజనానికి అలాగే చదువుకోవడానికి ఇటువంటి అవసరాలన్నిటికూ నిరంతరం ప్రయత్నించవలసి వచ్చేది. ఇందువల్ల చదువుతో పాటు గృహకృత్యాలు నిర్వహించుకునే నేర్పు కూడా అలవడుతుంది. ముఖ్యంగా చదువు రావడమే కాదు, గృహకృత్యాలు ఇంట్లో చేసుకునేటటువంటి పనులు చిన్నతనం నుంచే తాను సొంతంగా చేసుకోవడం ఈ వారాల భోజనం వల్ల అలవడేది. ఇంగిత జ్ఞానం కలుగుతుంది. అంటే బయట పెద్దవాళ్ళతో మనం ఏ విధంగా మెలగాలి, అలాగే గురువుల దగ్గర మనం ఏ విధంగా ఉండాలి, ఇటువంటి విషయాలు తెలుస్తాయి. సంస్కారం అబ్బుతుంది. వారాలు చేసుకుంటూ నేను చదువుకున్న కాలం నాలుగైదేళ్లకే ఈ అనుభవాలన్నీ కలిగాయి నాకు. అనగా వారాలు చేసుకొని చదువుకోవడం వల్ల ఇటువంటి అనుభవాలన్నీ కూడా రచయితకు కలిగాయి. మొత్తానికి నాలుగు పొరుగులలో చదువుకున్న నేను నాలుగు చోట్ల వారాలు ఏర్పాటు చేసుకున్నాను. ఆ విధంగా తాను వారాలు ఏర్పాటు చేసుకొని నాలుగైదేళ్ల వరకు తాను చదువుకున్నారు. వల్లూరులో సీతారామ శాస్త్రి గారి దగ్గర చదువుకునే రోజుల్లో తాను సూర్యోదయం మునిపే మేలుకోవాల్సి వచ్చేది. స్థండిలశయ్య విడిచి లేచిపోవాలి. స్థండిలశయ్య అనగా చక్కగా చేయబడిన నేల పాన్పు అని అర్థం. ఎంత బద్ధకంగా ఉండినా కాలకృత్యాలు తీర్చుకోవడం తడవగా నా చెంబు నేనే తోముకోవాలి. కాబట్టి లేచినప్పుడు ఎంత బద్ధకంగా ఉన్నా కాలకృత్యాలు రోజూ చేయవలసినటువంటి పనులన్నీ తానే చేసుకోవడం, చేసిన వెంటనే ఆ చెంబుని తానే తోముకోవాలి. చన్నీళ్లతో స్నానం చేసి నా బట్టలు నేను ఉతుక్కోవాలి. అలాగే ఆరవేసుకోవాలి. వాటిని జాగ్రత్త చేసుకోవాలి. అలాగే ఎండినటువంటి బట్టలను మళ్ళీ జాగ్రత్తగా తాను దాచుకోవాలి. పాత పాఠాలు చింతన చేసుకోవాలి. గురువుగారి దగ్గర పాత పాఠాలు చదువుకున్నారో వాటిని మళ్ళీ ఆలోచించుకోవాలి.
అది మరుపు రాకుండా ఒల్లించుకోవాలి. మరలా మరలా దాన్ని మననం చేసుకోవాలి. కొత్త పాఠం స్వయంగా చూసుకొని క్రమం ఏర్పరచుకోవాలి. అలాగే గురువుగారి దగ్గర ఏ పాఠమైతే తాను చదువుకోవాలో దానిని తానే స్వయంగా చూసుకొని దేని తర్వాత ఏది చెప్పించుకోవాలో తాను సిద్ధం చేసుకోవాలి. అది గురువుగారి వీలు కనిపెట్టి చెప్పించుకోవాలి. స్త్రీలు వంట ప్రయత్నాలు ప్రారంభించక పూర్వమే వెళ్ళి వారం చెప్పుకోవాలి. వేళ కనిపెట్టుకొని మళ్ళా రాత్రి భోజనం చెయ్యాలి. ఎందుకంటే వంట ప్రయత్నించిన తర్వాత వెళ్తే ఉపయోగం ఉండదు కాబట్టి ఆ ఇంట్లో ఉండేటటువంటి గృహిణులు వంట ప్రారంభించడానికి ముందే వెళ్ళి వారం అనేది చెప్పుకోవాలి. రాత్రిపూట కూడా భోజనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వెంటనే పడుకొని నిద్రపోవడం కుదరదు. దేహలీ దత్త దీపం దగ్గర కూర్చొని చదువుకోవాలి. దేహలీ దత్త దీపం అనగా దేహలి అంటే గడప మాను అని అర్థం. దేహలీ దత్త దీపం అనగా గడప మానుపై ఉంచిన దీపం. ఇది గత ముప్పై సంవత్సరాల క్రితం ప్రతి గ్రామానికి విద్యుత్ సౌకర్యం లేని కాలంలో నూనెతో వెలిగించిన ప్రమిదలను గడప మాను లేదా ద్వారబంధం పైన ఉంచేవారు. దానివల్ల అటు ఇంటిలోనికి ఇటు బయటికి రెండు వైపులా వెలుగు ఇచ్చేది. నేటికి విద్యుత్ దీపాన్ని కూడా గోడకు రంధ్రం ఉంచి అందులో దీపం పెట్టి ఉపయోగిస్తున్నారు. దీనిని సంస్కృతంలో దేహలీ దత్త దీప న్యాయం అని పిలుస్తారు. అంటే గుమ్మమున పెట్టిన దీపం ఇంట్లో వాళ్ళకి అలాగే బయటకు వెలుగును ఇస్తుంది. ఇలా చదువుకున్నటువంటి విద్యార్థులు తాము ఆ దేహలీ దత్త దీపం దగ్గర బయట చదువుకునేవారు. ఇంటి వారికి చిరాకు పుట్టకుండా గట్టిగానో మెల్లగానో చదువుకోవాలి. గట్టిగా చదివితే ఆ ఇంట్లో ఉండేటటువంటి వారికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి గట్టిగానో మెల్లగానో చదువుకోవాలి. ఇంట్లో అయితే అర్ధరాత్రి అయినా ముసుగు తన్నుకొని ఉండి అమ్మను లేపి గద్దించి నీటిని తెమ్మని చెప్పవచ్చు. అక్కడ మాత్రం రాత్రి వేళ దాహం కావచ్చు కనుక ముందే జాగ్రత్త పడి సిద్ధంగా ఉంచుకోవాలి మంచినీళ్ళ చెంబు. ఇంటి దగ్గర అయితే మనకి ఎప్పుడైనా దాహం వేస్తే అమ్మను కాస్త గట్టిగా అడిగి నీళ్ళని తెప్పించుకోవచ్చు. ఇక్కడైతే ఆ సౌలభ్యం అనేది ఉండదు. కాబట్టి ఏ రాత్రి దాహం వేస్తే త్రాగడానికి నీటిని ఆ మంచినీళ్ళ చెంబుని మన దగ్గరే మనం జాగ్రత్త పరుచుకోవాలి. ఆ మంచినీళ్ళ చెంబు నిద్రమత్తులో ఒత్తి గిల్లడంలో చేతికో కాలికో తగిలి నీళ్లు ఒలికిపోతే పడుకున్న చాప, చాప మీద గావంచ, గావంచ అనగా కట్టుకొని ఎందు పైన వేసుకునేందుకు ఉపయోగించే పలుచని వెడల్పు గల తక్కువ ఉన్న గుడ్డను గావంచ అని అంటారు. అలా చాప మీద గావంచ ముసుగు పెట్టుకుని దుప్పటి తడిసిపోకుండా ఉండేటట్టు జాగ్రత్త పడాలి. అలా నిద్రమత్తులో మన చేయో కాలో తగిలితే ఆ చెంబు పడితే పడుకున్నటువంటి చాప ఆ చాప మీద ఉన్నటువంటి గావంచ దుప్పటి తడిసిపోకుండా ఉండే విధంగా ఆ మంచినీళ్ళ చెంబును మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇలా రాత్రివేళ ఎన్ని అవంతరాలున్నా అంటే ఇబ్బందులున్నా ఉదయం చెప్పుకున్న కొత్త పాఠాన్ని ఒల్లించుకోవడానికి, ఒల్లించుకోవడం అనగా మళ్ళీ మళ్ళీ చదివి గుర్తు చేసుకోవడం, గుర్తుంచుకునే విధంగా చేసుకోవడం అని అర్థం. అలా ఒల్లించుకోవడానికి మధ్యాహ్నం వేళ తడవగా పోయి వెంటనే వెళ్ళి దేవాలయం గోపురంపై అంతస్తులో కూర్చునేవాణ్ణి. ఏమిటో కళ్ళకంటూ నేను. నా చదువుకు, నా కలలకు, నా కల్పనలకు వేదిక మాత్రం ఆ గోపురమే. అలా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పక్క ఊర్లో చదువుకునేటప్పుడు ఆ చదువుకు, అలాగే తను కనేటటువంటి కలలకు, అలాగే తన ఊహలకు వేదిక మాత్రం ఆ గోపురమే. అక్కడి నుంచి చూస్తే ఎదుటి వరుసగా విరబూసిన పొగడ చెట్ల శిఖరాలు, ఎడమవైపున ముడుచుకుపోయిన కలువలతో నిండి ఉన్న కోనేరు, వెనుక చిరుగంటలతో ధ్వజస్తంభగ్రము, మిలమిల మెరిసే పసిడి కుండలతో దేవాలయ శిఖరమును, ఇలా ఆ గోపురం పైనుంచి చూస్తే ఇవన్నీ కూడా కనిపించేవి. కుడివైపున చేతికందేటట్టు నిండైన ఎలలతో అలరించే కొబ్బరి చెట్ల తలలు, ఇలా ఆ పరిసరాలు చదువుకు అనుకూలంగానే ఉండేవి రచయితకి. దీనికి సాయంగా అక్కడ నాలుగు వైపుల నుంచి కమ్మని గాలి రివ్వునా వీచేది. రివ్వున అనగా వేగంగా లేదా ఒక్కసారిగా వీచేది. మధ్య మధ్య మాత్రం గబ్బిలాల కంపుతో కలుషితం అయ్యేది ఆ ప్రాంతం. నా పఠనానికి, పఠనం అనగా చదువుకోవడం అని అర్థం. అలా తాను చదువుకోవడానికి అలాగే రచనకు అనుకూలమైన ఆ గోపురం దిగడమంటే తనకెంతో బాధగా అనిపించేది. కానీ సూర్యాస్తమయం కాగానే దిగక తప్పేది కాదు. ఎందుకంటే సూర్యాస్తమయం అయినప్పుడు ఇంకక్కడ చీకటి అనేది అలుముకుంటుంది కాబట్టి తాను దిగవలసి వచ్చేది. ఈ తరగతిలో మనం కొంత భాగం చెప్పుకున్నాం కదా, మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని తరువాత తరగతిలో చెప్పుకుందాం. ధన్యవాదములు.